దావీదు చిన్నప్పటి నుంచి ఇది ఆయన క్యారెక్టర్. నాకు ఫేవరెట్ క్యారెక్టర్ దావీదు. లేఖనాలలో మీకు అంతకన్నా ప్రియుడు ఎవరు ఉంటారు చెప్పండి? అబద్ధము నాకు అసహ్యము. దావీదు సత్యమును ప్రేమించాడు. నాకు సత్యం కావాలి, అబద్ధము నాకు అసహ్యము అని మాట్లాడుతున్నాడు. దావీదు కొన్ని విషయాలను ద్వేషించాడండి. దావీదు ఏ విషయాలను ద్వేషించాడో వాటిని మనం ద్వేషిస్తే take it for granted, sooner or later దేవుడు నిన్ను తప్పక బలంగా వాడుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంకొక సంగతి 113వ వచనం, ద్విమనస్కులను, ఓ హల్లెలూయా. ద్విమనస్కులు అంటే రెండు మనస్సులు, అటు ఇటు ఊగిసలాట. కొంతమంది ఇది ఫికిల్ మైండ్ అంటారు. ఏం mind? Fickle, F fickle mind కాదు. పికిల్ అంటే ఊరగాయ. మొన్న brother I is very pickle minded brother అంటే, నేను కూడా పికిల్ మైండెడ్ బ్రదర్, నాకు ఊరగాయలు చాలా ఇష్టం అని చెప్పాను. ఎఫ్ ఎఫ్ లాగా పలకాల, పి పి లాగా పలకాల. కొంతమంది ఫిష్ అనబోయి కూడా ఫిష్ కాడ కూడా పీనే పెడుతున్నారు. మా దగ్గర మంచి మంచి అని ఫిష్ ఉన్నదని చెప్పి, ఫిష్ మార్కెట్ ఉందని చెప్పి ఆ ఎఫ్ దగ్గర పీ లాగా పలుకుతున్నాడు ఆయన. అరే అట్లా చెప్పకయ్యా, అంత దుర్గంధము, అంత ముక్కు అంత ఆల్రెడీ నాకు దుర్వాసన వస్తుంది అని అంటే కొంతమందికి తెలియదు, ఎఫ్ పి అంత సమానము అని అనుకుంటారు. అట్లా అనొద్దు, మీరు నా పిల్లలు, మీరు కరెక్ట్గా మాట్లాడాలి. FICKLE, fickle, fickle mind. Fickle mind అంటే అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు, ఒకసారి అవునంటాడు, ఒకసారి కాదంటాడు, ఒకసారి అవునంటాడు. ఒక దాని మీద మనస్సు నిలపలేకుండా ఊరికి చంచల మనస్కుడు. ఏమండి, ఈ చంచల మనస్కులంటే దావీదుకు ఇష్టం లేదు. ద్విమనస్కుడు నాకు ఇష్టం లేదన్నాడు. దేవునికి కూడా ఇష్టం లేదు ద్విమనస్కులు అంటే. అంటే యాకోబు భక్తుడు చెబుతున్నాడు కదా, చూడండి దయచేసి, యాకోబు మొదటి అధ్యాయం 7వ వచనం, అట్టి మనుష్యుడు అట్టి మనుషుడు ఏమై ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక దేవుని వలన ఏమైనా దొరుకునని ఎప్పుడు కూడా కలలో కూడా అనుకోకు. ఇక నీవెంతైనా ప్రార్థన చెయ్యి. ఫికల్ మైండ్ ఉన్నోడు, ఇటు అటు అటు ఇటు చంచల బుద్ధి ఉండొద్దు. దేవునికి చాలా అసహ్యం అది. ఒక దాని మీద మైండ్ కేంద్రీకరిస్తే దాని మీదనే ఉండాలి, అటు ఇటు దృష్టి తొలగిపోనీయకూడదు. దావీదుకు చిన్నప్పటి నుండి ఇది అలవాటు. ఎవరితోనైనా స్నేహం చేస్తాడంటే ముందు 4-5 సార్లు చూసుకుంటాడు. వాడు ముందు ఒక మాట, తర్వాత ఒక మాట, ఊరికే మాటలు మారుస్తున్నాడు అనుకోండి. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. వద్దులే బాబు, నీకు నాకు దోస్తాన కుదరదు, నువ్వు ఇంకొకరిని చూసుకుంటాడు. స్థిరముగా ఒకదాని మీద మనస్సు నిలిపేవాడంటేనే దావీదుకు ఇష్టము. అబద్ధము నాకు అసహ్యము. ఆ తర్వాత ద్విమనస్కులను నేను ద్వేషిస్తున్నాను. 26వ కీర్తన 5వ వచనం, దుష్టుల సంఘము నాకు అసహ్యం. 4వ వచనం, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చెయ్యను. దుష్టుల సంఘము నాకు అసహ్యం. కొన్ని విషయాలను ద్వేషించకుండా నీవు సత్క్రైస్తవుడివి కాలేవు, మంచి భక్తుడివి నీవు కాలేవు. కొన్ని విషయాలను ద్వేషించకుండా దేవభక్తి సాధకుడివి కాలేవు. దావీదు చిన్నప్పటి నుంచి ఆయన బేసిక్ క్యారెక్టర్ ఏమిటంటే, అబద్ధం ఎవడైనా చెప్తే ఆయనకి ఇష్టం లేదు. తర్వాత లేఖన విషయాలలో కూడా ఆయన సత్యాన్నే కోరుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మామూలు విషయాలు అబద్ధం ఆయనకు ఇష్టం లేదు. లేఖన విషయాలలో కూడా ఆయనకు సత్యమే కావాలి, నిజాలు వాస్తవాలు కావాలి. ప్రతి ఒక్కడు తోచిన విధంగా సిద్ధాంతాలు చేయడాన్ని దావీదు సహించడు.
అందుకే కదా ఆయన నీ వాక్య సారాంశమే సత్యం అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, 160వ వచనం, 119వ కీర్తన, నీ వాక్య సారాంశము. దావీదు దేవుని సత్యాన్ని చాలా ప్రేమించాడు. వాక్య సారాంశము నాకు కావాలి, అంతేగాని మానవ కల్పిత బోధలు నాకు అక్కరలేదు. వేషధారులతో నేను పొందు చెయ్యను. దుష్టుల సంఘము నాకు అసహ్యం. పనికి మాలిన వారితో పొందు నేను చెయ్యను. ఎవరైతే ధర్మశాస్త్రానికి విరోధంగా నడుచుకుంటారో వాళ్లతో నేను పొందు చెయ్యను.